So hello guys, Jagananna tab Android fourteen all apps ఎలా చేయాలో చూద్దాం. చాలామంది ట్యాబ్ వచ్చేసరికి గవర్నమెంట్ కంట్రోల్లోకి అయితే వెళ్ళిపోతుంది. సో చాలామంది లాంచర్లు ఉపయోగించి ట్యాబ్ను వచ్చేసరికి యూస్ చేస్తున్నారు. అలా వచ్చేసరికి యూస్ చేయొద్దు. ఇప్పుడు నేను ఒక ట్రిక్ చెప్తాను. ఈ ట్రిక్ని మీరు యాజ్ it ఈస్గా ఫాలో అయితే మీకు వచ్చేసరికి Android fourteen all apps అయితే వస్తుంది. సో నేను ముందే చెప్తున్నాను, మీకు ఈ ట్రిక్ వర్క్ అవ్వాలంటే మీరు వచ్చేసరికి మొబైల్ హాట్స్పాట్ వచ్చేసరికి యూస్ చేయాలి. వేరే వైఫై బాక్స్ వైఫై ఇవి వచ్చి యూస్ చేయొద్దు. మొబైల్ హాట్స్పాట్ యూస్ చేస్తున్నా నేను చెప్పే ట్రిక్ వచ్చేసరికి వర్క్ అవుతుంది. సో ఒకవేళ మీకు ఈ ట్రిక్ వర్క్ అవ్వకపోతే ఒక టూ త్రీ టైమ్స్ వచ్చేసరికి ట్రై చేయండి, కన్ఫామ్గా వర్క్ అవుతుంది. నేను చెప్పినట్టు యాజ్ it ఈస్గా చేస్తే మీకు కన్ఫామ్గా అయితే వర్క్ అవుతుంది. సో ముందుగా మీరు వచ్చేసరికి స్టార్ట్ పైన అయితే నొక్కండి. ట్యాబ్ను వచ్చేసరికి రీస్టార్ట్ చేసుకున్న reset చేసుకున్న తర్వాత స్టార్ట్ పైన అయితే నొక్కి అగ్రి టు ఆల్ పైన నొక్కి అగ్రి అయితే క్లిక్ చేయండి. సరే, వచ్చిన తర్వాత ఓకే మీరు నొక్కి మీ వైఫై నెట్వర్క్ వచ్చేసరికి సెలెక్ట్ చేసుకోండి. సో నేను వచ్చేసరికి నా వైఫై పాస్వర్డ్ వచ్చేసరికి ఎంటర్ చేసుకుని కనెక్ట్ అయితే నొక్కాను. సో నొక్కిన తర్వాత మీకు ఇలా చెకింగ్ ఫర్ అప్డేట్స్ అని వస్తుంది, వెయిట్ చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసరికి వచ్చేసింది. సో ఇలా చెకింగ్ డీటెయిల్స్ అని వస్తుంది, వెయిట్ చేయండి. వీడియో వచ్చేసరికి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో వచ్చేసి చాలా తక్కువ సేపే వీడియో తీయడానికి అయితే చూస్తాను. వీడియో అయితే చా చాలా తక్కువ సేపు అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ మీరు ప్రాసెస్ అయితే మిస్ అయిపోతారు. మీకు ఇలా getting ready for work setup అని వస్తుంది. మీరు ఇక్కడ వచ్చేసరికి వెయిట్ చేయండి. ఒకవేళ ట్రిక్ మీకు వర్క్ అవ్వకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక టూ త్రీ టైమ్స్ వచ్చేసరికి ట్రై ట్రై చేయండి. కన్ఫామ్గా మీకు ట్రిక్ అయితే వర్క్ అవుతుంది. నేను చెప్పేది ఆండ్రాయిడ్ ఫోర్టీన్కి మాత్రమే. ఒకవేళ ఆండ్రాయిడ్ థర్టీన్ వాళ్ళు కూడా ట్రై చేసి చూడండి. వర్క్ అయితే కామెంట్లో కామెంట్ చేయండి. ఎవరైనా చూసి ఆండ్రాయిడ్ థర్టీన్ వాళ్ళు కూడా చేసుకుంటారు. సో ఇక్కడే మెయిన్ ప్రాసెస్ గాయస్, ఇలా డివైస్ పాలసీ అని వస్తుంది. సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీ మొబైల్ డేటా వచ్చేసరికి ఆఫ్ చేయండి. హాట్స్పాట్ వచ్చేసరికి ఆఫ్ చేయొద్దు, హాట్స్పాట్ కనెక్ట్లోనే ఉండాలి. మొబైల్ డేటా వచ్చేసరికి ఆఫ్ చేసి ఇక్కడ కంటిన్యూ అయితే నొక్కండి. మొబైల్ డేటా మాత్రమే ఆఫ్ చేయండి, హాట్స్పాట్ ఆఫ్ చేయొద్దు. కంటిన్యూ పైన అయితే నొక్కండి. నేను మొబైల్ డేటాను అయితే ఆఫ్ చేశాను.
కంటిన్యూ పైన నొక్కిన తర్వాత నెక్స్ట్ పైన అయితే నొక్కండి. నెక్స్ట్ పైన నొక్కిన తర్వాత ఇలా మీకు సెటప్ అయిపోయిన వస్తుంది. ఇక్కడ పక్కన క్యాన్సిల్ ఉంటుంది, క్యాన్సిల్ పైన అయితే నొక్కండి. ఇలా మీకు క్యాన్సిల్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ క్యాన్సిల్ అయితే నొక్కండి. సో నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఏమని అడుగుతుందంటే try again, help feedback, factory reset అని ఉంటుంది. ట్రై అగైన్ పైన అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేసి మీరు వచ్చేసరికి మీ మొబైల్ డేటా వచ్చేసరికి ఆన్ చేసి పెట్టండి. ఆన్ చేసి ఇక్కడ సెటప్ వైఫై క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ మొబైల్ నెట్వర్క్ వచ్చేసరికి సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్డేటింగ్ డివైస్ వస్తుంది. ఇప్పుడు మీరు బ్యాక్ బటన్ అయితే నొక్కుతూ ఉండండి. బ్యాక్ బటన్ నొక్కిన వెంటనే మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన వెంటనే మీరు హాట్స్పాట్ వచ్చేసరికి మీ మొబైల్ ఆఫ్ చేసేయండి. హాట్స్పాట్ వెంటనే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి మీరు వచ్చేసరికి మీ మొబైల్ వచ్చేసి ఈ ట్యాబ్ని వచ్చేసరికి రీస్టార్ట్ అయితే చేయండి. హాట్స్పాట్ ఆఫ్ చేసేసి రీస్టార్ట్ వచ్చేసరికి చేయండి. ట్యాబ్లో వైఫై అయితే ఆఫ్ చేయొద్దు. నేను రీస్టార్ట్ చేసిన తర్వాత వీడియోని వచ్చేసరికి కంటిన్యూ చేస్తాను. సో గైస్, ట్యాబ్ వచ్చేసరికి ఆన్ అయిపోయింది. సో ట్యాబ్ ఆన్ అయిన తర్వాత మీరు వచ్చేసరికి స్వైప్ చేసి ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసిన తర్వాత మీరు వచ్చేసరికి మీ హాట్స్పాట్ వచ్చేసరికి మళ్ళీ ఆన్ చేసుకోండి. ఆన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, నేను ముందే చెప్తున్నాను, ఇక్కడ ఎలాంటి నావిగేషన్ బార్ని కూడా నొక్కకండి. మీరు అసలు ఆ నావిగేషన్ బార్ని టచ్ చేయకండి. అంటే ఈ బటన్స్ ఉన్నాయి కదా, బ్యాక్ బటన్, వీటిని వేటిని టచ్ చేయకండి. కొంతసేపు అలానే వెయిట్ చేయండి. సో కొంతసేపు వచ్చేసరికి వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత మీకు వచ్చేసరికి ఇలా ప్లీజ్ వెయిట్ వస్తుంది. సో ఇలా వైఫై సెట్టింగ్స్ పైన అయితే నొక్కండి. కొంతసేపు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎలాంటి నావిగేషన్ బార్ని కూడా నొక్కకండి. అదే మీకు all apps అయితే వచ్చేస్తుంది. నా ముందే చెప్తున్న నావిగేషన్ బార్ మీరు నొక్కితే మీకు వెంటనే నాక్స్ ఎన్రోల్మెంట్ సర్వీస్ అని వచ్చి all apps నుంచి వెళ్ళిపోతుంది. సో ఎలాంటి నావిగేషన్ బార్ కూడా నొక్కండి. ఇలా ప్లీజ్ వెయిట్ వస్తుంది, మీరు అట్టే వెయిట్ చేయండి. సో చూసుకోవచ్చు, all apps అయితే వచ్చేసింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పుడు మీకు సెంటర్ నావిగేషన్ బార్ కూడా వచ్చేసింది. సో మీరు చూసుకోవచ్చు, all apps అయితే కన్ఫర్మ్గా వచ్చేస్తాయి. చూసుకోండి, all apps అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను మీకు my files నుంచి కావాలంటే ఒక యాప్ కూడా డౌన్లోడ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎస్డి కార్డ్ మీద నొక్కి ఇక్కడ మీకు ఫైల్స్ బై గూగుల్ ఉంది కదా, యాప్ని అయితే ఇన్స్టాల్ చేసి చూపిస్తాను చూడండి. సెట్టింగ్స్ మీద వెళ్తే ఇక్కడ చూడండి, ఖచ్చితంగా మీకు అయితే వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. all apps వచ్చేసరికి ఇక్కడ ఇన్స్టాల్ అయితే క్లిక్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ ఓపెన్ క్లిక్ చేసాను చూడండి. all apps అయితే కన్ఫర్మ్గా వర్క్ అవుతాయి గాయస్.
చేసుకోవచ్చు. సో ప్లే స్టోర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, సైన్ ఇన్లోనే ఉంది చూడండి. సో గాయస్, మీరు డేట్ కూడా చూసుకోవచ్చు, లెవెన్త్ మే రోజు. So all apps Android fourteen వాళ్ళకి ఎవరెవరికి అయితే రాలేదో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ వీడియో చూసి Android fourteen all apps అయితే చేసుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.